ఆ బిడ్డలకు కూడా ధన్యవాదాలు తెలియచేద్దాం. అందరం కలిసి ముగింపు పాట పాడుకుందాం.
పంపుము దేవా దీవెనలతో పంపుము దేవా, పంపుము దయచేత పతిత పవన నామ తేపుగా నీ సేవ ప్రియముగా నరింప పంపుము దేవా దీవెనలతో పంపుము దేవా. మా సేవ నుండిన మా విధులన్నీయు యేసుని కొరకు నివసగా క్షమించుచు పంపుము దేవా దీవెనలతో పంపుము దేవా.
ప్రార్థించుకుందాం ప్రియులారా. రెండు విషయాలు మీ ముందు ఉంచాలని ఇష్టపడుతూ ఉంటున్నాను. ప్రియ సహోదరి ఈది నిర్మల గారి యొక్క కుమారుని యొక్క జన్మదినోత్సవం నిన్నటి దినం జరిగినది. ఆ కుమారుని ఇంకను ప్రభు పరిపూర్ణమైన ఆరోగ్యం దయచేలాగా ప్రార్థన జ్ఞాపకం చేసుకోండి. అలాగనే పూర్ణరాజు గారి యొక్క కుమార్తె హైదరాబాద్లో తను ఎక్స్రే టెక్నీషియన్గా చేరినది. ఆ కుమార్తె కొరకు ప్రార్థన చేయండి. అలాగే మీ అందరికీ తెలుసు, మా తోలల్లుడు గారు బాలు గారు వారి యొక్క పెద్ద కుమారుడు సివిల్ ఇంజనీర్గా పనిచేస్తూ ఉంటున్నాడు ఎల్ఎన్టీ లిమిటెడ్ కంపెనీలో. చిన్న కుమారుడు హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో పనిచేస్తున్నాడు. అతను ఇండిగోలో పర్మిషన్ వచ్చి ఇప్పుడు బెంగళూరు వెళ్ళడం జరిగింది. నేటి నుండి తన యొక్క నూతన ఉద్యోగంలో కూడా చేరి ఉన్నాడు. ఆ కుమారుడు కొరకు కూడా మీరందరూ కూడా మీ సొంత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని మనం చేస్తున్నాను. అందరూ కూడా కళ్ళు మూసుకుని ప్రార్థనలు ఏకీభవించాలని మనం చేస్తున్నాను. ప్రియుడైన మా తండ్రి, మా మంచి దేవా, మీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాము. మీరు పరిశుద్ధుడవు, నీతిమంతుడవు, యథార్థవంతుడవు ప్రభా. మీ మార్గంలో మేమందరము నడవాలని మీరు మాకు చక్కటి మార్గమును వేసి ఆ మార్గంలో నడిపిస్తున్న దేవాది దేవుడు మీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాము. మా పోషకుడైన మా తండ్రి, మా ఎత్తైన కొండ, ఆశ్రయదుర్గమైన దేవా, మీకే స్తోత్రాలు, స్తుతులు, వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాము. సర్వ శరీరంలో గడ్డిని పోలి ఉన్న వారు ఉన్నారు ప్రభా. రాత్రి వేళ మీ యొక్క మాటలు మేము జ్ఞాపకం చేసుకుని పేతురు భక్తుని యొక్క దేవా నిత్య జీవితంలో తను అనుభవించినటువంటి అనుభవంలో నుండి అనేక మాటలు రాత్రి మేము మాట్లాడుకునేటువంటి ధన్యత మీరు మాకు నేర్పించి ఉన్నారు. మేము మీ వారము ప్రభా, మీ సొత్తు అయినటువంటి వారము, మీ స్వరక్తం ఇచ్చి కొనబడినటువంటి వారములు మమ్మల్ని మీరు చేర్చి ఉన్నారు కనుక మేము ధన్యులమని మేము ఒప్పుకుంటూ ఉంటున్నాము. ఈ ప్రత్యేకమైన సమయంలో ప్రభా మీ ప్రియులందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను. నిర్మల గారి యొక్క కుమారుని ప్రేమించి నిన్నటి దినమున మీరు దయచేస్తున్న నూతన దయకిరణను బట్టి స్తోత్రాలు. ఆ కుమారుడి చుట్టూ మీ దూతలు కావలి ఉంచండి. చేయి విషయంలో మీ బిడ్డ ఎంతో దుఃఖించినది ప్రభా, ప్రార్థించి ఉన్నాము. మీ కృప ద్వారా కుమారుడికి స్వస్థతను దయచేస్తున్నారు బట్టి వందనాలు ప్రభా, దీవించండి. అలానే ప్రభా చీటిబాబు దేవా తన యొక్క ఉద్యోగ విషయంలో మరి బెంగళూరు దేవా ఇండిగో సంస్థలో పనిచేయడం కొరకు ట్రైనింగ్ వెళ్ళినట్టుగా మీ కుమారుడు చుట్టూ మీద నూతన కాలం ఉంచి పరిపూర్ణమైన ఆరోగ్యం బలమైన శక్తిని దయచేయమని అడుగుచూ ఉంటున్నాను. దేవ పూర్ణరాజు గారి యొక్క కుమార్తె అనుష ప్రభ దూర ప్రాంతం వెళ్ళి ఉద్యోగం చేస్తూ ఉంటున్నది. యవన ప్రాయంలో ఉన్నటువంటి మీ కుమార్తె చుట్టూ మీద నూతన కావలి ఉంచి మీ కుమార్తెకు మంచి జ్ఞానమును తెలివినిచ్చి ఉన్నత స్థితిని మీ కుమార్తెకు దయచేయండి. అలానే సుధీర్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. మీ కుమారుడు ప్రభ బైబిల్ తర్ఫీదు పొందుచూ ఉంటుండగా పరిశుద్ధాత్మ శక్తిని మీ కుమారుడికి అనుగ్రహించి మీ మాటలు అనేక మంది బిడ్డలకు తెలియపరచడానికి కూడా కృప దయచేయండి. దేవా మేరక్క గారి యొక్క తల్లిగారు ప్రభ మరి గతించిన వారంలో ఆ తల్లికి ప్రభ ఆపరేషన్ జరిగి ఉన్నది. మీరు ముట్టి స్వస్థపరిచి ఉన్నారు. దేవా కీమో చేయాలని కూడా బయలుపరిచి ఉన్నారు. అమ్మ కూడా సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. మీ చిత్తమైతే రేపు లేక ఎల్లుండి దినాన్ని మా ప్రభ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేయమని అడుగుతూ ఉంటున్నాను. నిండు చొలాలుగా ఉన్నటువంటి ప్రభ బిడ్డలు మీ చేతులకు అప్పగిస్తున్నాం. మరియమ్మ గారి యొక్క కుమార్తె మోనికా ప్రభ నిండు చొలాలుగా ఉంది. సంపూర్ణ ఆరోగ్యం బలం శక్తిని దయచేయండి. పెద్ద కుమార్తె మేరీ విషయంలో మీరు చేసిన కార్యాన్ని బట్టి స్తోత్రాలు. ఇచ్చిన సులువైన ప్రశ్నలు బట్టి కూడా వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. అలానే ప్రభ ఇంకా మా తండ్రి సంఘ బిడ్డలు వారి యొక్క కుమార్తెలు ప్రభ కుమారుల యొక్క భార్యలు కూడా నా ప్రభ నించులాలుగా ఉన్నారు. సులువైన ప్రశ్న దయచేయండి. దేవా మనస్తాపనం చెందినప్పటికీ కూడా మరి గర్భమును దాల్చి జన్మనిచ్చినటువంటి కుమార్తె అని ప్రభ మరి బిడ్డలు దేవా దుఃఖంలో ఉంటూ ఉంటున్నారు. గంగరాము గారిని బట్టి మణమ్మ గారిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా మీ బిడ్డల యొక్క మనసును మార్చండి ప్రభా. హృదయము కోతకు గురైనప్పటికీ ప్రభువా మరి బిడ్డను క్షమించడానికి మంచి మనసును దయచేయండి. దేవా క్షమించగల దేవుడవు మీరే. దేవా బిడ్డలకు యొక్క దేవ స్థితిగతులకు మేము కారణము కాదు కానీ ప్రభా బిడ్డలను కనడమే మా బాధ్యత. పెంచి పోషించేవాడవు నీవే. మరి సన్మార్గ మార్గంలో నడవలసినటువంటి వారు త్రోవ తప్పి ఉన్నారు ప్రభువా. అటువంటి బిడ్డలు భూమి మీద అనేక మంది ఉన్నారు. వారందరూ మీరే జ్ఞాపకం చేసుకొని క్షమాభిక్షను దయచేసి ప్రభా ఈ యొక్క కుటుంబంలో చెందిన వారు సంతోషంగా ఉండేటువంటి దినాలు వారు బ్రతుకులు అనుగ్రహించమని అడుగుతూ ఉంటున్నాను. ఎవరి బిడ్డలు ఉన్నారు వారి వివాహ విషయాల్లో తోడు ఆదరణ దయచేయండి. సంపూర్ణ ఆరోగ్యం బలము శక్తినిచ్చి మీ కృప ద్వారా నడిపించమని అడుగుతున్నాను. దేవా మరి బిడ్డలు ఉన్నతమైన విద్య కొరకు ఆయా ప్రాంతాల్లో ఉంటూ ఉంటున్నారు. సుధాకర్ గారి యొక్క కుమార్తె ఐఏఎస్ ట్రైనింగ్ కొరకు ప్రభా పనిచేసుకుంటున్న కోచింగ్ విషయంలో ఢిల్లీలో ఉంది ప్రభా. మీ కుమార్తెకి జ్ఞానోదయమునిచ్చి మీ కుమార్తెకు శక్తినిచ్చి జ్ఞానమునిచ్చి మా ప్రభ ఉన్నతమైనటువంటి శిఖరాలు అధిరోహించడానికి మీ కుమార్తెకు మీరే తోడమని అడుగుతూ ఉంటున్నాను. అలానే మా ప్రభ ఇంకా నా తండ్రి బిడ్డలు అనేక మంది ఉన్నతమైన స్థితి కొరకు ఎదురు చూస్తున్నారు. స్తోత్రం దయచేయండి. పూర్ణరాజు గారి యొక్క కుటుంబంలో నా ప్రభు మీరు చేసిన ప్రతి కార్యం బట్టి స్తోత్రాలు. బలహీనత ఉన్నటువంటి మీ కుమారుడు కూడా ముట్టి స్వస్థ దయచేయండి. విశేషంగా ప్రభు మరి మా తండ్రి ఇంకా సంఘ బిడ్డల యొక్క బిడ్డలు ఆయా దూర ప్రాంతంలో జీవిస్తూ ఉంటున్నారు. అనంత గారి యొక్క కుమార్తె ప్రభ దూర ప్రాంతంలో జీవిస్తూ దేవ తను చదువుతున్నటువంటి చదువు అంతటా కూడా మీరే తోడు ఆదరణ దయచేసి దేవా మరి ఐఐటీలో చదువుచూ ఉంటుండగా ప్రభా మీరే సహాయత నెమ్మది నుంచి కాపాడమని అడుగుచూ ఉంటున్నాను. బలహీనతలు ఉన్నటువంటి బిడ్డలు అనేక మంది ఉన్నారు. తెలియరాని రోగములతో ప్రభా సతమతమవుతున్నటువంటి వారు ఉన్నారు. దేవ భిక్షాటన చేస్తున్నటువంటి వారు ఉన్నారు ప్రభా. యవన బిడ్డలు తొట్టిల్లుచున్నటువంటి వారు ఉన్నారు. వారితో మీరు సూటిగా మాట్లాడమని అడుగుచూ ఉంటున్నాము. దేవా యెహోవా కార్యముల కొరకు మీ బిడ్డలు నా ప్రభా అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి వారు ఉన్నారు. వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవన బిడ్డలు ఉన్నటువంటి తల్లిదండ్రులు ఉన్నారు ప్రభా. బిడ్డల చుట్టూ మీ దూతను కావలుగా ఉంచండి. తొట్టెలు కూడా మీకు ఆపుదల దయచేయండి. వారు చదువుచున్న చదువుల్లో మీరే సహాయత నెమ్మది దయచేసి ఉన్నతమైన స్థితిని దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. దేవ శేషబాబు గారి యొక్క కుమారుడు దేవ ఇచ్చిన వారంలో కొంచెం బలహీనతకు గురై ఉన్నాడు. మీరు ముట్టి స్వస్థపరిచున్నారని నమ్ముచూ ఉంటున్నాము. దేవ అలాగనే ప్రభా మణిబాబు గారి యొక్క కుమారుడు కూడా బలహీనత ఉన్నాడు. మీరు ముట్టి స్వస్థత దయచేయండి. ప్రియ ప్రభా మీ ప్రియ కుమార్తె బుర్గ నిర్మలాకు నా ప్రభా గుండెలో నొప్పి వచ్చినప్పుడు మీరే చాలని దేవుడు అండి. మీ కుమార్తెను ముట్టి స్వస్థత ఇచ్చిన దేవ స్తోత్రాలు. సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. వాతావరణ మార్పును బట్టి అనేక మంది బిడ్డలు బలహీనత ఉంటున్నారు. వారిని జ్ఞాపకం చేసుకోండి. అలానే ప్రభా మరి మా తండ్రి మీ కుమార్తె ప్రభా పెద్ద యొక్క భార్యను బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఝాన్సీ గారి యొక్క తల్లికి గాయం తగిలిందని విన్నాం, ప్రార్థించినాం ప్రభా. మీరు సంపూర్ణ ఆరోగ్యమును స్వస్థత ఇచ్చింది. వారి బిడ్డలు బలహీనత ఉన్నారని విన్నాం, వారికి బలపరచండి. ఇంకా ప్రభా ఏ కుటుంబంలో అయితే సమాధానం లేదో, శాంతి లేదో, నెమ్మది లేదో ప్రభా వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. దేవా మరి మా తండ్రి సువర్ణరాజు గారి యొక్క రెండవ కుమార్తె ప్రభా నూతన ఉద్యోగంలో చేరడానికి మీరు తెరిచిన ద్వారాన్ని బట్టి స్తోత్రాలు. కుమార్తె చుట్టూ మీ దూతను కావలుగా ఉంచండి. దేవ పెద్ద కుమార్తె చుట్టూ మీరే తోడాధరణ దయచేయండి, ఉన్నతమైన స్థితిని దయచేయండి. దేవా నేటి నుండి యామనిష్టి పెట్టుకున్నారు ప్రభువా. యామనిష్టిని బట్టి ఎవరికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా వారి వారి వేజాలు మార్చుకొని నూతన స్థితిని ప్రారంభించడానికి కృప దయచేయమని అడుగుతున్నాను. వెళ్ళవలసినటువంటి వారి యొక్క స్థితిగతులు ఏమైనా మాకు తెలియదు ప్రభా. వాటిని బట్టి కూడా మీరు నా ప్రభా నా ప్రభు మరి రూల్స్ ను సరళింపచేయమని కూడా అడుగుచూ ఉంటున్నాము. శ్రమనక భారమనక దూర ప్రాంతం నుంచి ఆరాధనకు వస్తున్న బిడ్డలు కూడా మీ చేతులకు అప్పగిస్తూ ఉంటున్నాం. యెహోవా సంఘం యొక్క పదిహేడవ వార్షిక మహోత్సవ విషయంలో గుప్పెలను విప్పినటువంటి బిడ్డలందరూ మీ చేతులకు అప్పగిస్తున్నాము. దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచండి. మీ మెండైన దీవులు సమృద్ధిని దయచేయండి. దేవ సంఘం యొక్క సరిహద్దులను విశాలపరిచి సంఘ నాయకుల పట్ల నా ప్రభ కృపను చూపిన తండ్రి దినదినాభివృద్ధి మీ బిడ్డలకు దయచేయమని అడుగుచూ ఉంటున్నాను. విశేషంగా ప్రభ పౌలు నాటిన అపొల్లో నీరు పాసిన కార్యసిద్ధి అంతా కూడా మీలో ఉందని మీరు సెలవిచ్చిన మాటను బట్టి మీ కార్యసిద్ధులు మేమందరం ముందు సాగే కృప దయచేయండి. సమాధానమునివ్వండి, నెమ్మదినివ్వండి. మా బ్రతుకు కాలం అంతా మీ కృపాక్షేమంలో దయచేసి మీ మెండైన దేవుళ్ళు సర్వ సమృద్ధినిచ్చి మీ కృపలతో నింపి భద్రపరచమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ మా ఆత్మల కాపరి రక్షకుడైన యేసు అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తూ ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పరలోకమున మా తండ్రి, మీ రాజ్యం వచ్చుగాక, మీ చిత్తం పరలోకమునందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. నేడు అనుదిన ఆహారం మాకు దయచేయండి. మా అపరాధము చేసిన వారిని క్షమించిన ప్రకారం ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రభు తన యొక్క సన్నిధి కాంతిని ఉదయింపజేసి మిమ్మల్ని కరుణించునుగాక. పరిశుద్ధాత్మని యొక్క త్రిత్వముతో కూడిన దేవాది దేవుని యొక్క సమృద్ధి, కాపుదల, సమాధానములు తలలు వంచిన మనకును సార్వత్రిక సంఘమునకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండి నడిపించి సంరక్షించునుగాక. ఆమేన్.